హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ రాష్ట్రంలో KGBVలో వెయ్యి ఉద్యోగాల భర్తీ ప్రక్రియకు సంబంధించి వన్ is three list మీరు జిల్లాల వారీగా ఏ విధంగా చూసుకోవాలనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందుగా మీ మొబైల్లో గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ మీ డిస్టిక్ ఏదైతే ఉంటుందో ఆ డిస్టిక్ డిఈఓ మీ డిస్టిక్ సెర్చ్ చేయండి. ఇక్కడ నేను సిద్దిపేటకు సంబంధించి డిఈఓ సిద్దిపేట అని అయితే సెర్చ్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ సిద్దిపేట డిఈఓ అని కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. అంటే మీ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా కనిపిస్తుంది అనమాట. సో సెర్చ్ చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, కేజీబీవీ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు candidates called for certificate verification one is three Siddipet district అని కనిపిస్తుంది. ఇక్కడ మీ డిస్టిక్ సెర్చ్ చేస్తే మీ డిస్టిక్ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం పైకి అయితే స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు హైలైట్ అయి కనిపిస్తుంది, వెరిఫికేషన్ క్యాండిడేట్ లిస్ట్ అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే మీ యొక్క మెయిల్ చూపిస్తుంది. ఆ మెయిల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అంటే మనకు గూగుల్ డ్రైవ్లో డౌన్లోడ్ కావడం జరుగుతుంది. డౌన్లోడ్ ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు గూగుల్ డ్రైవ్లో ఇది డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ అంటే క్యాండిడేట్ నేము, మేలా ఫీమేలా, రోస్టర్ పాయింట్, రోస్టరు, తర్వాత caste, whether local or non local and district కనిపిస్తుంది, ర్యాంక్ కనిపిస్తుంది, మొబైల్ నెంబర్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగానైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు సంబంధించి మీ డిస్టిక్లో వన్ is three list ఎవరెవరు ఉన్నారు అనేది ఈజీగా మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి.